Hyderabad central university రోజు రోజుకు రణరంగమే అవుతున్నది. ఇప్పటికే విద్యార్థులంతా ఏకమై యూనివర్సిటీ భూములు కాపాడాలని నిరసనలు చేస్తుంటే వీళ్లకు రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు సుతం మద్దతు చేస్తున్నారు. అసలు ఇంతకు సెంట్రల్ యూనివర్సిటీలో ఏం జరుగుతున్నదో పురాగార్చుకుందాం పాండ్రి. యూనివర్సిటీ భూములకు సంబంధించి తెలంగాణ సర్కార్ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఉద్యమ కాక వెంచిర్రు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు. ఇయాల సుతం యూనివర్సిటీ మొత్తం రణరంగమే అయింది. తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఎసొంటి పరిస్థితులు ఉండేనో ఇయాల సుతం గసొంటి పరిస్థితులే కానొస్తున్నాయి సెంట్రల్ యూనివర్సిటీలా. నిరసన చేస్తున్న విద్యార్థులను గేటు దాటి బయటికి రాకుండా పోలీసులు అడ్డుకుంటే లోపట్నే పెద్ద ఎత్తున నిరసన చేసిర్రు. మొన్నట్ల సీఎం రేవంత్ అన్న అసెంబ్లీలో మాట్లాడుకుంటా సెంట్రల్ యూనివర్సిటీలా పులులు జింకలు లేవు, ఆడ కొన్ని గుంట నక్కలున్నాయి అన్నాడు కదా. ఆ ముచ్చట్ల ఇయాల ఇట్లా నక్కల ఫోటోలు పట్టుకొని నిరసన తెలిపిర్రు. ఇగీ ముచ్చట్ల పీసీసీ అధ్యక్షుడు గిట్ల మాట్లాడిండు.
తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సింది, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆనాడు సెంట్రల్ యూనివర్సిటీకి రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆమె హయాంలో జరిగినటువంటి సందర్భం. ఈ పంచాయతీ ఎక్కడికి వచ్చింది అంటే రెండు వేల ఐదు వందల ఎకరాలు సర్వే నంబర్ ఇరవై ఐదులో ఉంది. ఈ మొత్తం రెండు బిట్లు. అసలు కథ ఇక్కడ మొదలైంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఒక బిట్లోని భూమిని ఐఎంజీ భరత్ అనే సంస్థకి ఇరవై సంవత్సరాల క్రితం, అంటే నేను అనుకోవడం chandrababu గారి హయాంలో ప్రభుత్వం కేటాయించింది. దేంట్లో నుంచి కేటాయించింది? hcu కి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల ఎకరాల నుంచే కేటాయించింది.
మహేష్ కుమార్ గౌడ్ చెప్పిన లెక్క ప్రకారం చూస్తే యూనివర్సిటీకి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ భూమి ఇచ్చిందన్నట్టే చెప్పిండు. ఇక అదే చేతి పార్టీ ఎంపీ చామల కిరణ్ అన్న గిట్ల అన్నాడు.
అందరికి తెలిసిందే, రెండు వేల ఆరు నుంచి ఇరవై ఐదు అంటే దగ్గర దగ్గర పంతొమ్మిది సంవత్సరాలు. ఈ రోజు ఈ పంతొమ్మిది సంవత్సరాలు ఆ భూమి మీద కోర్టు కేసు ఉండడం వల్ల చెట్లు పెరగడం జరిగింది. చెట్లు పెరగడంతో ఈ రోజు దాన్ని ఫారెస్ట్ ల్యాండ్ కింద చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఈ రెండు పార్టీలు.
ఇగి ముచ్చట్ల మాట్లాడిన ఎంపీ ఈటెల రాజేందర్ అన్న కూడా సర్కార్ మీద బగ్గనే గరానికచ్చిండు.
పది సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఆనాడు సుప్రీంకోర్టులో కేసు కేసు గెలిచింది కూడా. ఇది విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూమి, పర్యావరణం దెబ్బతినే ఆస్కారం ఉంది. ఇంతకుముందు మా వాళ్ళు చెప్పినట్టుగా ఏడు వందల పైచిలుకు స్పీసీస్ జీవనం కొనసాగిస్తూ ఉన్నాయి. అక్కడ మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ అయ్యే ఆస్కారం ఉందని చెప్పి ఆనాడు వాదిస్తే సుప్రీంకోర్టు ఇవాళ విశ్వవిద్యాలయ భూమిని ఎవరికి దారదత్తం చేయొద్దని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది.
ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ నాలుగు వందల ఎకరాలలో అక్కడున్న జింకలను చంపి, అక్కడున్న నెమళ్ళను చంపి, అక్కడున్న మెడిసినల్ ప్లాంట్స్ ప్లాంట్స్ అని కూడా పీకేసి ఇవాళ కాంక్రీట్ జంగల్ లాగా చేసే ప్రయత్నం చేస్తూ ఉంది.
అటు పువ్వు పార్టీ శాసనసభ పక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గీతీరుగా విమర్శలు చేసిండు.
ఈ భూములు ఎవరి కోసం అమ్ముతున్నారు? నిజంగా రియల్ ఎస్టేట్ దందా చేసేటువంటి మీ ప్రియాంక గాంధీ హస్బెండ్ రాబర్ట్ వడ్రా, ఆ రాబర్ట్ రియల్ ఎస్టేట్ దందా చేస్తాడంట కదా, మరి ఆయన మెప్పు కోసం ఆయన కోసం అమ్ముతున్నావా, లేకుంటే ఎవరి కోసం అమ్ముతున్నావు? నలభై వేల కోట్ల విలువ చేసేటువంటి ఈ భూములు కేవలం ఇరవై వేల కోట్లకి అమ్మడానికి మీరు చూస్తున్నట్టు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రియాంక గాంధీ గారి భర్తకి ఆ రోబోట్ కోసము మీరు అమ్ముతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉన్నది. పదవి కాపాడుకోవడం కోసం మీ రోబోటుని మెప్పు కోసం, మీ సోనియా గాంధీ ప్రియాంక గాంధీ మెప్పు కోసం నలభై వేల కోట్ల విలువ చేసే ఈ భూములు వారి బినామీలకు ఇరవై వేల కోట్లకు అమ్మడానికి మీరు చేస్తున్న మాట ఇది వాస్తవం కాదని అడుగుతున్నా.
మరి విమర్శల మీద సర్కార్ పెద్దలు ఏం సమాధానం చెప్తారో ఏం కథనో గాని అటు సెలబ్రిటీలు సుతం సెంట్రల్ యూనివర్సిటీ భూముల గురించి జరుగుతున్న ఉద్యమానికి మద్దతు చేస్తున్నారు. ఉద్యమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నా కూడా అటు సర్కార్ మాత్రం విద్యార్థి నాయకులను చర్చలకు పిలిచి మాట్లాడతలేదు. మరి దీని వెనకకు తగ్గేది లేదని విద్యార్థులు అంటున్నారు కాబట్టి రేపు రేపుట్ల ఏం జరుగుతుందో చూడాలి మరి.